Learn Hindi and English easily. Headache conversation, తలనొప్పి సంభాషణ అన్నట్టు. నాకు తలనొస్తుంది, నాకు హెడేక్ అవుతుంది అంటే మేరా సిర్ దర్ద్ హో రహా హై. మేరా సిర్ అంటే నా తల, మేరా సిర్ దర్ద్ హో రహా హై అంటే నాకు తలనొస్తుంది అనేసి. I'm having a headache, I'm having a headache. ఎప్పటి నుండి నొప్పి ఉంది? కబ్ సే దర్ద్ హో రహా హై. కబ్ అంటే ఎప్పుడు, కబ్ సే అంటే ఎప్పటి నుండి, కబ్ సే దర్ద్ హో రహా హై ఎప్పటి నుండి నొప్పి అవుతుంది. Since when do you have it, since when do you have it. ఉదయం నుంచి ఉంది. సుబా సే హో రహా హై, ఉదయం నుండి నొప్పి అవుతుంది. Since morning. నీళ్లు తాగావా? పానీ పియా క్యా? Did you drink water? నీళ్ళు ఎక్కువగా తాగకపోతే కూడా హెడేక్ అవుతుందంట. లేదు, ఇప్పటి వరకు తాగలేదు. నహి అభీ తక్ నహి పియా. నహి లేదు, అభీ తక్ ఇప్పటి వరకు, నహి పియా తాగలేదు. No, not yet. Video like చేయటం మర్చిపోకండి. ఓకే, ఫస్ట్ అయితే నీళ్లు తాగు, ముందుగా నీళ్లు తాగు. పెహ్లే పానీ పీలో, పెహ్లే ముందుగా, పానీ పీలో నీళ్లు తాగు. First drink some water. అవసరమైతే మందు తీసుకో. జరూరత్ హోతో, జరూరత్ హోతో అవసరమైతే. దవా లేలో మందు తీసుకో. Take medicine if needed. కొంచెం రెస్ట్ తీసుకో. తోడా ఆరామ్ కరో. Take some rest. Light off చేసి పడుకో. లైట్ బంద్ కర్కే లేట్ జావో. Turn off the light and lie down. ఏమైనా తిన్నావా? ఏమైనా తిన్నావా? కుచ్ ఖాయా క్యా? Did you eat anything? లేదు, ఆకలి లేదు. నహి భూక్ నహి హై. భూక్ అంటే ఆకలి, భూక్ నహి హై అంటే ఆకలి లేదు. No, I'm not hungry. సరే, నేను నీకు టీ తీసుకొస్తాను. ఠీక్ హే, మే చాయ్ లే ఆతా హూँ. Okay, I will bring you some tea. Thanks for watching and don't